రాష్ట్రం విడిపోయిన సుమారు ఈ 12 సంవత్సరాలలో ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పలానా ప్రాంతం రాజధాని అని కేంద్ర ప్రభుత్వం నుండి ఒక్క చిన్న గెజిట్ కూడా రాలేదు.
బడుగు బలహీన వర్గాలకి ఆశాజ్యోతి బోడే రామచంద్ర యాదవ్. ప్రజలు ఆరాధించే దైవం రామచంద్ర యాదవ్.
రాజధాని పేరు చెప్పి భూసేకరణలు జరుగుతున్నాయి, కేటాయింపులు జరుగుతున్నాయి, పెట్టుబడుల గురించి మాట్లాడుతున్నారు, అన్ని రకాలుగా మాట్లాడుతున్నారు. కానీ ప్రాథమికంగా చేయాల్సిన కేంద్ర ప్రభుత్వం యొక్క ఏదైతే ఆమోద ముద్ర ఉందో అది మాత్రం గతంలో ఉన్న రెండు ప్రభుత్వాలు ఇప్పుడున్న ప్రభుత్వము చేయకుండా ఒక రకమైన అయోమయానికి గురి చేసే పరిస్థితి ఉండదు. కాబట్టి ఇప్పటికైనా నేను ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటున్నాను, వెంటనే దీనికి రాజధానికి మొట్టమొదటిసారిగా మీరు చేయాల్సింది భూసేకరణ మరొకటో మరొకటో కాదు, దీనికి న్యాయబద్ధమైన న్యాయపరమైన ఆమోద ముద్ర వేయించాల్సిన బాధ్యత మీకుందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను.